నమస్కారం. ఈరోజు మనం andhrapradesh లో ఈ ప్రైవేట్ పీజీ కాలేజీల ఫీజు రీయింబర్స్మెంట్ గురించి మాట్లాడుకుందాం. ఇది ఇప్పుడు పెద్ద హాట్ టాపిక్. ప్రభుత్వం ఇచ్చిన మాటేంటి, ఇప్పుడేం జరుగుతోంది, స్టూడెంట్స్పై ఎఫెక్ట్ ఏంటి, ఇవన్నీ కాస్త వివరంగా చూద్దాం. ఎన్నికలప్పుడు హామీ ఇచ్చి ఇప్పుడు వరుసగా రెండో ఏడాది రీయింబర్స్మెంట్ ఇవ్వట్లేదు. టీడీపీ కూటమి ప్రభుత్వం ఎలక్షన్స్ టైంలో ప్రైవేట్ పీజీకి ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తామని గట్టిగానే చెప్పింది. మరి ముఖ్యంగా అప్పటి కూటమి తరపున ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ గారు ఈ హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకొచ్చాక ఫస్ట్ ఇయర్ ఇవ్వలేదు, ఇప్పుడు సెకండ్ ఇయర్ కూడా ఇవ్వట్లేదు.
ప్రామిస్ చేసి అమలు చేయలే.
మొదట్లో ఇస్తామని కొంచెం హింట్స్ ఇచ్చి పీజీ సెట్, ఐసెట్ నోటిఫికేషన్లు, కౌన్సిలింగ్ అంతా మొదలయ్యాక కూడా జీఓలు అంటే ప్రభుత్వ ఉత్తర్వులు ఇవ్వకపోవడం నయవంచన.
మరి దీని ప్రభావం విద్యార్థుల మీద ఎలా పడింది? అడ్మిషన్ సంగతేంటి? ఈ పరిస్థితి వల్ల పీజీ ఎంట్రన్స్ టెస్ట్లకు అప్లికేషన్స్ బాగా తగ్గిపోయాయి. అంటే పోయిన ఏడాదితో పోలిస్తే ఈసారి పీజీ సెట్కు దాదాపు 6,000, ఐసెట్కైతే ఏకంగా 11,256 దరఖాస్తులు తక్కువ వచ్చాయి. అంటే మొత్తం MTech, M pharmacy, MSc, MA, MCom, MBA, MCA వీటన్నిటికీ కలిపి 77,491 మంది అప్లై చేస్తే క్వాలిఫై అయింది 63,451 మందే. అసలు బాధాకరమైన విషయం ఏంటంటే ఆ ప్రభుత్వ హామీని నమ్మేసి కొంతమంది స్టూడెంట్స్ గవర్నమెంట్ యూనివర్సిటీలో సీట్లు వచ్చినా వదులుకున్నారు. ఎందుకు?
ప్రైవేట్లో చేరదామని.
అక్కడ ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుందిలే అని. కానీ ఇప్పుడు అది రాక వాళ్ళు అప్పులు చేసి ఫీజులు కట్టాల్సిన పరిస్థితి వచ్చింది.
అంటే పాపం పేద విద్యార్థుల పరిస్థితే మరీ దారుణమన్నమాట. అటు ప్రైవేట్లో కట్టలేక, ఇటు ప్రభుత్వ వర్సిటీల్లో సరైన సదుపాయాలు లేక. ఆ గణాంకాలు కేవలం నంబర్లు కావు, వేల మంది విద్యార్థుల భవిష్యత్తు గందరగోళంలో పడిందనడానికి అవి నిదర్శనం. మరి గతంలో పరిస్థితి?
గత ప్రభుత్వం, అంటే దీనికంటే ముందున్న ప్రభుత్వం, ప్రభుత్వ విశ్వవిద్యాలయాలను స్ట్రెంగ్థెన్ చేయడం మీద ఫోకస్ పెట్టింది. అక్కడ పీజీ చదివే వాళ్లకు మాత్రమే ఫుల్ ఫీజు రీయింబర్స్మెంట్.
ఎందుకు కేవలం ప్రభుత్వ వర్సిటీలకే?
దానికి కారణం 2014-19 మధ్యలో కొన్ని ప్రైవేట్ కాలేజీలు స్టూడెంట్స్ లేకపోయినా ఉన్నట్టు ఫేక్ అడ్మిషన్స్ చూపించి నిధులు పక్కదారి పట్టించాయని ఆరోపణలొచ్చాయి. దాన్ని ఆపడానికే గత ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకుందని. దీనివల్ల ప్రభుత్వ వర్సిటీల్లో అడ్మిషన్లు పెరిగాయి.
అంటే అప్పుడు ఫోకస్ గవర్నమెంట్ యూనివర్సిటీస్ మీదుందా? మరి ఇప్పుడు పరిస్థితి చూస్తే ఒకవైపు గవర్నమెంట్ యూనివర్సిటీలో టీచింగ్ క్వాలిటీ తగ్గుతూ, మరోవైపు ప్రైవేట్ కాలేజీల్లో చేరిన వాళ్లకేమో ఫీజు రీయింబర్స్మెంట్ లేదు. ఇది నిజంగా స్టూడెంట్స్కి పెద్ద సమస్య.
డబుల్ ప్రాబ్లం లాంటిది.
మార్చి బడ్జెట్లోనే హయ్యర్ ఎడ్యుకేషన్కి ఫండ్స్ తక్కువ కేటాయించారు. అప్పుడే ప్రైవేటు పీజీ విద్యార్థులకు హెల్ప్ చేసే ఉద్దేశం ప్రభుత్వానికి లేదని తెలిసిపోయింది.
ఫండింగ్ లేకపోవడం కూడా ఒక ఇండికేషన్ అన్నమాట. మొత్తం మీద చూస్తే ఎన్నికలప్పుడు చెప్పిన మాటలకు ఇప్పుడు చేస్తున్న పనులకు మధ్య ఉన్న గ్యాప్, దానివల్ల విద్యార్థులు పడుతున్న ఆర్థిక ఇబ్బందులు, వాళ్ల భవిష్యత్తు మీద పడుతున్న ప్రభావం, వీటిని హైలైట్ చేస్తోంది. ఇదంతా చూశాక మనల్ని ఆలోచింపజేసే ప్రశ్న ఒకటుంది. ఇలా ప్రకటించిన పాలసీ లక్ష్యాలకు, అంటే అందరికీ ఉన్నత విద్య లాంటివి, క్షేత్రస్థాయిలో ఉన్న ఆర్థిక, అమలుపరమైన వాస్తవాలకు మధ్య ఇంత తేడా ఉంటే దీనివల్ల రాష్ట్రంలో ఉన్నత విద్య భవిష్యత్ ఎలా ఉంటుంది? ఇంకా ముఖ్యంగా రాజకీయ నాయకులిచ్చే హామీల మీద ప్రజలకు నమ్మకమేమవుతుంది? ఇది మనం ఆలోచించాల్సిన కీలకమైన విషయం.